నమస్తే నేను సిరి ఇప్పుడు చూసినట్టయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే ఎంత రసోత్తరంగా వెళ్తుందో చూసామో ఫస్ట్లో కొంచెం అటు ఇటు అనిపించినా కూడా ఇప్పుడు నిజంగానే ట్విస్ట్ అండ్ టర్న్స్ లాగా వెళ్తుంది నామినేషన్స్ డే వచ్చేసేసరికి ఆ కంటెస్టెంట్సే లోపల ఉన్న కంటెస్టెంట్సే నామినేట్ చేసుకోవాలి కానీ ఈసారి సరికొత్తగా నామినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయిన కంటెస్టెంట్స్ వచ్చేసి సో లోపల ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేశారు ఇదైతే చాలా కొత్తగా అనిపించింది సో దీని మీద అయితే నిన్న మనం చూసినట్టయితే శేఖర్ భాష గారు అక్కడికి వెళ్ళి నామినేట్ చేసిన విధానం మనం చూసాం సో ఈ రోజు శేఖర్ భాష గారు మన ముందుకు వచ్చేసి అసలు ఆ ప్రక్రియ ఎలా జరిగింది ఏంటి అసలు మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సో లేట్ చేయకుండా వాళ్ళని అడిగి మనకున్న సందేహాలన్నీ అయితే క్లియర్ చేసేసుకుందాం సో నమస్తే సార్ సార్ ఎట్లా ఉన్నారు సార్ సో నిన్న మనం చూసిన మేము చూసినట్టయితే సీజన్ ఎక్కువ మీరు వెళ్ళిన రు కాకపోతే మేము అనుకున్న దానికి ఎందుకు మరి మీరు సెకండ్ వీక్లోనే వచ్చేసిండ్రు సో కానీ మీరు ఇంకెక్కువ రోజు ఉంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళ మీ జోస్ని బాగా ఎంజాయ్ చేస్తే ఉన్నాం సో నిన్న కూడా మేము చూసాము సీసా మీరు అన్నారు సో సీసాది కూడా చూసాము మరి నామినేషన్ వేసేప్పుడు సీసాని కొట్టాలి తీసుకుని పగలు కొట్టాలి వాళ్ళ తలపైన నేను వెళ్ళేప్పుడు సెవెన్ ఎయిట్ అయిపోయింది ఈవినింగ్ అవునవును సార్

ఏదైతే ప్రతిసారి కంటెస్టెంట్ కూడా తను బిగ్ బాస్ గురించి రివ్యూస్ చెప్తూ ఉంటారు అనమాట రెడ్డి అనే రివ్యూర్ బిగ్ బాస్కి ఎస్పెషల్లీ తను ఏమన్నాడంటే బయటకెళ్ళిన కంటెస్టెంట్స్ చూసి వేసినా చూడకుండా వేసిన పెద్ద ఏం పడదు ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ నామినేషన్స్కి కి అని చెప్పేసి తన ఒక స్టేట్మెంట్ ఇచ్చి పడేసిండు సో దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు బిగ్ బాస్ చేసింది అక్షరాల మంచి డిసిషన్ ఎందుకు చెప్తున్నానంటే బయట ఏం జరుగుతోంది అని లోపల వాళ్ళకి చెప్పేది ఎవరు వాళ్ళు ఆడేసుకుంటున్నారు వాళ్ళు ఆడుకుంటూ పోతున్నారు వాళ్ళు ఆడుకుంటూ పోతున్నారు అరే మీ గురించి ఇట్లా అనుకుంటున్నారా అని చెప్పేది ఎవరు సో వాళ్ళకి ఎప్పుడైతే అది తెలుస్తుందో వాళ్ళు దగ్గర పెట్టుకోండి ఆడండి అని చెప్పడానికి రెండు రకాలు ఒకళ్ళు అస్మదీయులు ఇంకొకళ్ళు తస్మదీయులు అస్మదీయులు ఎవరు అమ్మ నాన్న వచ్చారు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు వాళ్ళు ఒక కోణలో చెప్పారు వాళ్ళకి ప్రేమ వల్ల మిగతావేమీ కనపడవు అమ్మ నాన్నలకి నా కొడుకే హీరో నా కూతురే హీరో అన్న టైప్లోనే వాళ్ళ వాళ్ళనే చూస్తారు వాళ్ళవే చెప్తారు బట్ మేము ఒక కంటెస్టెంట్స్గా ఆడిన వాళ్ళం బయటికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళం మళ్ళీ లోపలికి వచ్చి చెప్తే దట్ విల్ బీ ఏ బొంబాడింగ్ పాయింట్ అంటే అది వాళ్ళకు ఒక ఐ ఓపెనర్ అవ్వాలి అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా కొంతమంది లైట్ తీసుకొని అదే ఆట ఆడే టైప్లో ఇప్పుడు కంటెస్టెంట్స్ కూడా వచ్చి బయటంతా తెలుసుకొని వచ్చి చెప్తే అప్పుడు వాళ్ళు దే షూట్ చేంజ్ ది గేమ్ ఒకవేళ అన్న తేడాలు ఉంటే సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కొంత చూసుకొని వచ్చారు వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఉంది బట్ వీళ్ళకి ఏం జరుగుతుందో ఇంకా తెలియదు బయట ఇప్పుడు నిన్న నేను వెళ్ళొచ్చి చెప్పి బయట మీరు అందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు రా బయట అనుకుంటున్నారు సీరియల్స్ బ్యాచ్లు లేకపోతే కన్నడ బ్యాచ్లు ఇంకా రకరకాలుగా ఇలా అనుకుంటున్నారు సో అలాంటి అపవాదులు రానివ్వకండి గ్రూప్ గేమ్లు అట్లాంటివి అన్న అనిపించే విధంగా కూడా ఆడకండి దానివల్ల అక్కడ మీరు నెగిటివ్ అవుతున్నారు అని చెప్పి బేసికలీ నామినేషన్ వేయడం వల్ల అక్కడ ఉరిగేది ఏమీ లేదు నామినేషన్ అనేది జస్ట్ ఏ వార్నింగ్ జనాల్లో నువ్వు ఉంటే నామినేషన్ నేనేం చేయలేదు ఉన్నాడు వారాల నామినేషన్లోకి వచ్చాడు జనాల్లో నువ్వు ఉంటే నామినేషన్ నేనేం లేదు చేయలేదు నామినేషన్ అనేది నీకు ఒక వార్నింగ్ ఓకే బాగా ఆడుతున్నావు లేకపోతే బాగా ఆడట్లేదు అని చెప్పడానికి అలాగే మణికంట వెళ్ళాడు నబిల్కి దాని ఏమంటారు ఒక మోరల్ క్లాస్ ఒకటి తీసుకున్నాడు దాన్ని ఏమంటారు అబ్బాన్ని దాన్ని నేను నీతి కథ అంటారా మోటివేషనల్ మోటివేషనల్ కోర్సు సో చిన్న చిక్కగా తప్పులు అయితే చూపించాడు నబీల్ త్యాగాలి పని చేయకు దగ్గరలో ఉండవు అది సో అలా ఈ ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా అక్కడికి వెళ్ళి యాక్చువల్గా వాళ్ళకి బయట ఏం జరుగుతుందో చెప్పడానికి ఒక వెసులుబాటు ఇది ఒక మంచి పరిణామం అనుకున్నాం రైట్ అయితే ఇక్కడ చూస్తే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా అండ్ ఇక్కడ చూస్తే చాలా వరకు నిఖిల్ ని టార్గెట్ చేశారేమో అని అనిపిస్తుంది వై బికాస్ సోనియా పృథ్వీ నిఖిల్ వీళ్ళు చిన్నోడు పెద్దోడు లాగా వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఒక మంచి గ్రూప్ అలాంటి సోనియా స్పాట్ వచ్చేసి నా నామినేషన్స్ నా నామినేషన్స్ లో ప్రేరణ నిఖిల్ అనగానే అందరు ఫ్యూజులు అవుట్ అయినాయి వై బికాస్ వీళ్ళు ఇంత క్లోజ్గా ఉంటారు కదా సడన్గా ఇది ఏంటి చెప్పింది సో నిఖిల్ని నిజంగా టార్గెట్ చేస్తున్నారా లేకపోతే నిఖిల్ కి తెలియాలని చెప్పేసి ఆమె ఇలా అంటారా బేసికలీ వాళ్ళ వాళ్ళకి ఉన్న ఈక్వేషన్స్ వాళ్ళు వేసుకున్నారు నిఖిల్ కి తనకి మంచి ర్యాప్ ఉండింది తర్వాత నిఖిల్ వల్లే నేను సెడ్ అయ్యాను ఆ వీడియో విజువల్స్ అవన్నీ ఏదన్నా తనకు ఉండి ఉండచ్చు ఆ లాగే అందరూ అవుతున్నారని అనుకుని ఉండొచ్చు ఇలా ఏదైనా కూడా నాకైతే ఇప్పుడు నేను ఏదైనా సాధిస్తే దానికి నేనే కారణం నేను ఫెయిల్యూర్ అయితే అవతల వాడి కారణం అన కరెక్ట్ కాదు ఎవరితో ఎవరు సక్సెస్కైనా వాళ్ళే కారణం ఎవరి ఫెయిల్యూర్స్కైనా వాళ్ళే కారణం లేదు నువ్వు నన్ను ట్రాప్ చేసావు నన్ను ఎమోషనల్గా లొంగ తీసుకున్నావు లేకపోతే ఇట్లాంటివి ఇవన్నీ కూడాను అంత నాకు వ్యాల్యూ అనిపించింది ఎందుకంటే గ్రోన్ గ్రోనప్ మెచ్యూర్డ్ గర్ల్ అంత చక్కగా బాధించగలుగుతున్నావు తనైనా లేకపోతే సీత అయినా లేకపోతే ఎవరైనా కూడా ఇన్ఫాక్ట్ యష్ కూడా చిన్నపిల్లం కాదు కదా దే నో వాట్ దే ఆర్ డూయింగ్ అంతే కదా ఎగ్జాక్ట్లీ అది ఫైవ్ అలా ఉన్నారు సో ఇప్పుడు నిఖిల్ కి మధ్యన మధ్యన ట్రాక్ ఏదైతే ఉందో అసలు అది అనుకోవాలా నడవలేదు అనుకోవాలా ఎందుకంటే మనం చూస్తేనేమో యాజ్ అ వ్యూయర్ నేను చూస్తున్నామో మొహమాటానికి పోతే ఏదో అయిందని అంటున్నట్టు ఒక సాగుతుంది అది ఎగ్జాక్ట్లీ నిఖిల్ గడికి జరిగింది మొహమాటానికి పోయి మంచిగా ఉండాలి అయినా సరే ఎవరైనా మనతో ప్రేమ ఉంటే మనం కూడా ప్రేమగా ఉండాలి వాళ్ళు ఆశలు పెంచేసుకుంటున్నారనే విషయం గమనించకుండా ఒకవేళ పెంచేసుకున్నామని చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే అమ్మా ఒక అబ్బాయి వెళ్ళి అమ్మాయికి ఐ లవ్ యూ అని చెప్పి ప్రపోజ్ చేస్తే అస చెప్తూ కొడతాను లేకపోతే నాకు ఇష్టం లేదు అన్నయ్య అంటాను ఇలా రకరకాల ఆప్షన్స్ వాళ్ళకు ఉంటాయి అదే ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయి చెప్తే ఒక అబ్బాయి కనుక నో చెప్ అంటే మన సొసైటీలో మనకు అలవాటు చేశారు బై హ్యాపీ మైన్స్ డే అందరికీ మనకేం అలవాటైపోయింది నరనారాల్లో అంటే ఎలా ఉంటుందంటే ఒకప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ ఆ క్యాస్ట్ వాళ్ళని అంటరాని వాళ్ళుగా చూసి పెద్దవారు వస్తున్నారు అయ్యోరు వస్తున్నారంటే చెప్పులు నెత్తిన పెట్టుకొని పోవాలి గౌరవం ఇలా ఇవ్వాలి వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యాటర్నిటీలో కూడా అరే మనం కూడా మనుషులు కదా మనం ఎందుకు అలా చేస్తారు అనరు అయ్యోరు వస్తే వీడు చెప్పులు నెత్తిపో నెత్తిన పెట్టుకోలేదంట ఎంత ఒళ్ళు పకరండి వీడికి అయ్యూరు క్షమాపణ చెప్పరా అని చెప్పి అనేవాళ్ళే ఉంటారు అలా మనకేంటంటే వర పీరియడ్ ఆఫ్ టైము అబ్బాయిలు ఎంబడబడాలి అమ్మాయిలు చీ చీ కొట్టాలి అబ్బాయిలు తిరుగుతూ ఉండాలి అదే ఒకవేళ అమ్మాయి కనుక ప్రపోజ్ చేస్తే అబ్బాయి కనుక నో చెప్తే వీళ్ళ ఈగో చాలా హర్ట్ అవుతుంది కానీ ఇక్కడ జరుగుతుంది కదా విష్ణు ప్రియ పృథ్వీ వెనకాల తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది పృథ్వీ నో చెప్తూనే ఉన్నాడు కదా రెండు వర్షస్ కనిపిస్తున్నాయి కదా మనకి ఇప్పుడు మన పృథ్వీ నో చెప్పాడు కదా ఆయన విష్ణు అమ్మాయి కేటగిరీ నుంచి తీసేయండి విష్ణు ప్రియ చిన్నపిల్ల ఓకే నేను అంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను వీళ్ళందరూ గ్రోన్ అప్స్ చేయను గ్రోన్ అప్ కానీ చిన్న పిల్ల మెంటాలిటీ తనకి ఏ రకమైన ఈగోలు అలాంటివి ఏమి ఉండవు మనసులో ప్యూర్ సోల్ అనమాట నాకు ఇష్టమైతే నేను చెప్పాలి నేను అమ్మాయిని కదా చెప్పకూడదే చెప్తే నన్ను అల్సి అనుకుంటారే ఇలాంటి థాట్స్ ఏమీ లేని ఒక నిష్కల్మషమైన సోల్ విష్ణుప్రియ అంటే అమ్మాయి కాదు మంచి అమ్మాయి చాలా మంచి అమ్మాయి అందుకే ఇలాంటివి వాడు నా చుట్టూ తిరగాలి వాడి జీవితం అంతా సంక్రాంతి పోవాలి ఇలాంటి ఐడియాలు ఉండవు అమ్మాయికి నాకు ఇష్టం ఉంటే నేనే వెంబడబడతాను నాకు ఇష్టం ఉంటే నేనే ప్రపోజ్ చేస్తాను సచ్ నైస్ ఎందుకంటే లేకపోతే నాకు ఇష్టం అని అసలు ఒప్పనంత డేర్ చేయరు తను మాత్రం ఇష్టం ఒప్పుకుంటే కూడా పెళ్లికి రెడీ అన్నట్టుగా తను ఇక్కడ మనం రివర్స్ లో చూడాలి పృథ్వీ ఇప్పుడు అమ్మాయిలు ఎలా బిహేవ్ చేస్తారు ఇష్టం లేకపోతే ఇష్టం లేదు మొహం చెప్పేస్తారు మొహమ్మాట పాటు అబ్బాయిలు ఇష్టం లేకపోయినా కూడా పాపం మళ్ళీ అమ్మాయి ఈగో హట్ అవుతుందేమో ఇల్లు ఏమన్నా చేసుకుంటే కోసుకుంటే ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తారు ఇంత సినారీ ఉందని నేను చెప్పను బట్ బేసికల్ ఏంటంటే నిఖిల్ మొహమ్మాట పృథ్వీ కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు రైట్ రైట్ మొహమాటస్తుడు మంచివాడు కాదా కొండబద్దలు కొట్టేవాడే మంచివాడా లేకపోతే వీడు మంచివాడు వాడు కాదా అనే డిస్కషన్ నేను పెట్టాను కానీ మొహమాటస్థుడు చెప్పలేకపోయాడు అందరి దగ్గర కూడా వాడు అలా మెధవ కదా అంటే అంటావు హై బుద్ధి లేదు వాడు మెధవంటా అని చెప్పి చెప్పేవాడు కొంతమంది ఉంటారు కొంతమంది డైరెక్ట్గా చెప్పలేరు నిఖిల్ ఆ దీంట్లో వస్తాడు మొహం బాగా మొహమాటం ఎవరైనా సరే ఎవరి అనుకుంటారేమో చెప్తే అనే స్టేజ్ లో ఒకప్పుడు గట్టిగానే ఉండేవాడు బట్ ఏదో గట్టిగా అతన్ని ఇన్ఫ్లుయన్స్ కొన్ని కొన్నిసారి జాతకాలను కూడా నమ్ముతారు అంటే అమ్మాయిల వల్ల నువ్వు పీడింపబడ్డే రోజు వచ్చింది ఈ వారం అంతా అని చెప్పి ఈ రాశి వారికి ఇలా అని అలా ఆయనకి బయట కూడా తన గర్ల్ఫ్రెండ్తో అమ్మాయి ట్వీట్లతోటి కొంత బ్యాడ్ అయితే లోపల ఎవరైతే చిన్నవాడ పెద్దవాడా కూడికి వాళ్ళే వచ్చి తర్వాత ఎవరైతే రైట్ నో యస్మి తనంటే ఇష్టం అందరు కూడా ఒక్కసారి కర్నూడు చావకి ఈ కారణాలంటే ఇటు పక్క ఒకళ్ళు ఇటు పక్క ఒకళ్ళు అన్ని కత్తులతో పొడిస్తే ఏమవుతుందంటే చూసి ఆడియన్కి సానుభూతి వచ్చేస్తుంది పాపం రాని వీళ్ళు అనవసరంగా రా వాడిని సో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే సానుభూతితోటి పైకి లేపుతున్నారు అదే జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడి కాదు చెడ్డవాడు అదే అంటున్నా పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడి కాదు సింపతి నిఖిల్కి వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా వస్తుంది అంటే ఇప్పుడు నిఖిల్ వర్సెస్ గౌతమ్ అని అంటున్నారు సో ఈ రేస్ లో మరి నిఖిల్ అంటారా గౌతమ్ అంటారా ఎందుకంటే ఇక్కడ మీరు అన్నట్టు సింపతితోనే తన పైకి వెళ్తున్నాడు గౌతమ్ ఏంటంటే రోజు రోజుకి స్ట్రాంగ్ అవుతున్నాడు సింగిల్ గా ఆడుతున్నాడు స్ట్రాంగ్ అవుతున్నాడు అదే అంటున్నాను గౌతమ్ సింగిల్ గా ఆడుతున్నాడు అండ్ నిఖిల్ నీరణ యశ్వి వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి అనుకోవడంలో గౌతమ్కి ఒక సింపతి వచ్చి పైకిడ్డాడు ఇప్పుడు అందరూ టార్గెట్ చేస్తున్నారు సొంత వాళ్లే చీతు అంటున్నారు బయట ఉన్న వాళ్ళు కూడా అతని ప్రేమించిన వాళ్ళు కూడా అతని చీ అంటున్నారు అనే స్టేజ్లో ఇప్పుడు నిఖిల్కి కూడా నాకు ఎవ్వరు లేరు నేను ఒంటరి అయిపోయాను ఇప్పుడు ఇద్దరు ఒంటరిగా ఒంటికేసి వంటకొమ్మల మధ్య పోరాటం గౌతము నిఖిల్ల మధ్యలో ఒకడున్నాడు ఇంకో మొహమాటస్తుడు వాడే మా నబీలు సో మా నా నబీలు నిన్న మణికంట చెప్పినట్టు అక్కడ అక్కడ సేఫ్ గేమ్లు ఆడుతున్నాడు డైరెక్ట్గా చెప్పలేకపోతాడు నబీలుకి తెలుసు చాలా క్లియర్ కట్గా గ్రూప్ గేమ్ నడిచింది అని చెప్పి నిన్న నేను నామినేషన్స్కి వెళ్ళి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు ఎవరో చేతులు అంటే అసలు ఆ గ్రూప్ గేమ్ ఆడినప్పుడు డైరెక్ట్గా చూసి విట్నెస్ చేసింది నేను నబీలు ఆదిత్య ముగ్గురు కలిసి తిరిగి నడిచేటప్పుడు ఎప్పుడు నబీలు అత్తలా ఎందుకు వచ్చిన గోలవ నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నన్ను ఎవరైనా టార్గెట్ చేస్తారో ఎందుకు అందరి దృష్టిలో నేను మంచి ఉండాలి ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే ఎక్కువ నామినేషన్లోకి రారో వాళ్ళు ఏంటంటే బాగా మొహమాట ఉంటారు మొహమాట ఆస్తులు బై నేచర్ ఆర్ గేమ్ లో మనం సేఫ్గా ఉండాలి ఈ రెండు కారణాల్లో ఏదో ఒక రీజన్తో సో గేమ్లో సేఫ్గా ఉండాలని చెప్పి మొహమాటంగా నటించే వాళ్ళు ఏమవుతారు అంటే మాస్క్ తీసేరా మాస్క్ తీసేరా మాస్క్ తీసాడరా అంటారు వాళ్ళని బట్ జెన్యున్గా మహమాటంగా వాళ్ళు కూడా ఉండొచ్చు సో నాకు తెలిసి ఇద్దరు కూడా మరి గేమ్లో సేఫ్గా ఉండడం కోసమే నిఖిల్ చాలాసార్లు కొన్ని కొన్ని నామినేషన్లు నిఖిల్ ఎట్లా వేసాడో నాకు నాకు గుర్తుంది నేను అబ్జెక్ట్ చేశాను అభైన విని నిఖిల్ వేసిన నామినేషన్ ఏంటి అభినభిని ఇప్పుడు దాకా నామినేషన్లోకి రాలేదు వస్తే ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేస్తున్నాను అతను చాలా మంచి ప్లేయరు అరే బిగ్ బాస్ ఏం చెప్పాడు ఎవరికైతే ఇంట్లో ఉండడానికి అర్హత లేదనుకున్నారో వాళ్ళని నామినేట్ చేయకుండా బాగా ఆడుతున్నాడనే ఇదేం కారణం అని చెప్పి నేను పాయింట్ రైజ్ చేశాను సో నిఖిల్ అంత మొహమాటంగా ఉండేవాడు ఎవరికైనా సరే నామినేషన్ చేయాలి నేను కంపల్సరీగా అనుకున్నప్పుడు ఏం చేసేవాడు ఇలా వాళ్ళని చెడు చేయకుండా మంచి చేస్తూ నామినేట్ చేస్తే రేపు వాడికి నేను శత్రువు కాను కదా మొహం మీద నువ్వు ఇది చేసావు అందుకని నేను చేస్తున్నానని చెప్పే ధైర్యం లేదు మొహమాటం అది నిఖిల్ నబిల్ కూడా అదే మీరు గమనిస్తే చాలా తక్కువగా నామినేషన్లోకి వచ్చారు వీళ్ళు ఎక్కువగా నామినేషన్లోకి వచ్చింది ఎవరు పృథ్వీ అండ్ అదర్స్ వీళ్ళు డైరెక్ట్గా కొండ బతులు కొట్టినట్టు మాట్లాడుతుంటారు మంచిగా చేయడానికి నేను అంటే ఇప్పుడు వారనేది ఇంతకుముందు నిఖిల్ వర్సెస్ లాగా నడిచింది కొన్ని వీక్స్ వరకు అరే నబిల్ నబిలా విన్నర్ అయ్యేది ఎవరు అన్నట్టు ఉండేది ఇప్పుడు సడన్ గా లైమ్ లైట్ లోకి గౌతమ్ వచ్చేసిండు ఇప్పుడు మరి వారు ఎలా ఉండబోతుంది అంటే ఆ నబిల్ ఏమైనా పక్క ట్రాక్ పక్క ట్రాక్లో వెళ్తున్నాడా అని అనిపిస్తుందా నీకు ప్రస్తుతానికైతే ఫాలోయింగ్ ఎటుగానే ఉంది అంత పెద్ద తప్పులు అయితే ఏం చేయలేదు చిన్న చిన్నవే సేఫ్ గేమ్లు ఆడుతున్నాడు అంతకు మించి ఇది లేదు ఆ మహబూబ్ వచ్చినప్పుడు కూడా ఈ కమ్యూనిటీ వాడడం అనేది కొంచెం కానీ తిను ఇనిషియేట్ చేయలేదు మహబూబ్ మాట్లాడాడు నేను అదే చెప్తున్నాను మహబూబ్ అయ్యి బుద్ధి లేదు ఇలాంటివన్నీ మాట్లాడడం అని మాట్లాడే స్వభావం కాదు మొహమాటం మాట్లాడితే ఆహా అవునన్నా ఆహా చాలా మంది అదే చేసేస్తారు డైరెక్ట్ గా చెప్పరు శత్రువు వాళ్ళు కోరు ఎవరికి ఆ కోణంలో ఇక్కడ మనోడు కూడా రైట్ అంతే తప్ప నేను దాన్ని కూడా పెద్ద తప్పు పట్టును మొహమాటం వల్ల వచ్చిన అది అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తే మైక్రో మేనేజ్మెంట్ చేస్తుందని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా ఫీల్ అయిపోతున్నారు అండ్ అవినాష్ వచ్చేసి కొంచెం లూజ్గా చేశాడేమో అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు ఎవిక్షన్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇద్దరు కన్వర్జేషన్ నబిల్ అండ్ అవినాష్ కన్వర్జేషన్ కూడా మనం చూసాం సో ఇవన్నీ జరుగుతుంటే మీకు ఏమనిపిస్తుంది అసలు టాప్ ఫైవ్లో నిలిచే వాళ్ళు ఎవరు అని గౌతమ్ ముగ్గురు టాప్ త్రీలో ఇంకా ఫిఫ్త్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లేస్లో ఎవరు ఉంటారు అనుకుంటారు అవినాష్ చూస్తాడేమో చిన్న ఎక్కడో డౌట్ ఫిఫ్త్ ప్లేస్ ఎవరు లేరు అంటారా టేస్టి తేజ ఉన్నాడు ప్రేరణ ఉన్నారు విష్ణుప్రియ ఉన్నారు యష్మి అవినాష్ అయితే కొంచెం డౌట్ కానీ విష్ణుప్రియ వీళ్ళైతే వస్తారు అందరు అందరి గురించి అంటే చెప్పాలంటే ఏం చెప్తారు ఇప్పుడున్న కంటెస్టెంట్స్ అంటే ఆఫ్టర్ ఫ్యామిలీ వీక్ వరకు ఉన్నారంటే వీళ్ళు ఆల్మోస్ట్ విన్నింగ్ వీళ్ళ దగ్గర ఉంది ఎంతో కొంత సో వీళ్ళు ఒక్కొక్కరిలో మీకు నచ్చింది నచ్చింది ఏంటంటారు అసలు వీళ్ళు గేమ్ పద్ధతి ఎలా ఉందంటారు నాకు నచ్చింది నచ్చకపోయింది కానీ జనాలు ఏమనుకుంటారు నువ్వు నామినేషన్స్లో లో నువ్వు ఎంత గిట్టిగా వాదించావు ఎంత అద్భుతమైన పాయింట్లు పెట్టావు అనేది జనరల్గా రివ్యూర్స్ ఎక్కువ చూస్తున్నారు కానీ జనాలు నువ్వు గట్టి గట్టిగా అరిచినప్పుడు అవతల వాళ్ళు గనక పాపం అయ్యో వాడి మొహం చుడు వాడిపోయింది ఇంత దారుణంగా అరుస్తుంది ఇంకా ఏళ్ళు గంపలాగా అరిచేస్తుంది అయ్యో పాపం హరితేజ్ ప్రేరణ వీళ్ళిద్దరి మధ్య నామినేషన్స్ ఇది జరిగినప్పుడు ప్రేరణ చాలా రూడ్గా తను మాట్లాడినప్పుడు నాకు హరితేజ మీద చాలా సింపతి వచ్చింది అరే పాప ఎందుకు అమ్మాయి మంచిగా నేను మాట్లాడడానికి ట్రై చేస్తుంది కదా అమ్మాయి కావాలి రెచ్చగొట్టి చాలా చెప్పిట్లా మొమ్మ చూస్తుంది ఇవన్నీ నాకు నచ్చల అంత తనకే కొంచెం పెద్దదే అనుకుంటాను నైజ్లో కూడా సో ఇదేం లేదు నాకు అంటే బేసికల్ ప్రేణ ఇజ్ అ గుడ్ ఫ్రెండ్ అయినా కూడా నాకు నచ్చల అదే నాకు నిన్న నామినేషన్స్లో కూడా చెప్పలేదు లిటరల్లీ హరితేజన్ అలా అసలు ఇట్స్ నాట్ బెంట్ వెల్ విత్ మీ ఆర్ పబ్లిక్ నాది మోస్ట్లీ పబ్లిక్ ఏమనుకుంటే నాకు అదే ఉంటది చూసారు కాబట్టి అంతే మామూలుగా కూడా నా ఆలోచన మాక్సిమం సింక్ అయిపోద్ది ఎక్కువగా మాస్క్ తోటే నాది పల్స్ కలుస్తుంది అనమాట ఈ హగ్గులు ముద్దులు ఓదార్ పేతల పెద్ద నేను ఇది అవసరమా అని చెప్పి అనిపిస్తుంది న్యాచురల్ అని అనిపిస్తుంది నాకు ఎందుకంటే ఐఎమ్ ఫ్రమ్ దట్ కేటగిరీ ఎందుకంటే నేను చదువుకున్నంత తెలుగు మీడియం చిన్నప్పుడు పల్లెటూళ్ళలో తిరిగాను సో ఎక్కువగా వాళ్ళతోనే కనెక్ట్ అవుతాను నేను సో ఆఫ్టర్ ఆఫ్టర్ ఇప్పుడు టేస్టీ తేజ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు పాపం శక్తికి ఆడుతున్నాడు మంచి కామెడీ పండిస్తున్నాడు సరదా ఏడ్చేదా ఏడ్చాడా ఆ పాపం ఏడ్చాడు అంటే నేను నిజంగా చూస్తే అయ్యో ఏమైనా అయిపోతుందేమో మనిషికి అనిపించింది ఆ బస్తా టాస్క్ లో కానీ ఒక బస్తా ఇంకో బస్తాను వస్తుంది కానీ చాలా వరకు సన్నగా అయ్యాడు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ అవుతారు చాలా సన్నగా అయిపోయారు అండ్ ట్రీట్మెంట్ వాట్ అబౌట్ రోహిణి రోహిణి కూడా చాలా మంచి టైమింగ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కాకపోతే రోహిణి ఆరు నెలలు ఆరు వారాల నుంచి రాలేదు నామినేషన్స్ లోకి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా ఒకసారి వచ్చిందంటే వెళ్ళిపోవడమే వచ్చిందంటే వెళ్ళిపోవడమే సో కానీ ఇక్కడ బయట ఈ పిఆర్సు కొన్ని సార్లు తక్కువ ఎవరికి ఉంటుందో పిఆర్ ఎఫెక్ట్ వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోతుంటారు అంటే ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఒక కన్వర్జేషన్ చూసారో లేదో నాకు తెలియదు కానీ అవినాష్ టేస్టీ తేజ ఇంకా మన రోహిణి మాట్లాడుకుంది ఏంటంటే ఫ్యామిలీ వీక్ వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు మనని నవ్వు కూడా నవ్వుకున్నంత సేప మనం పనిచేస్తాం విన్నర్ అంత స్టేజ్కి జనాలు కూడా తీసుకెళ్లారు జస్ట్ మనం కామెడీ పీచ్ అన్నట్టు తను మాట్లాడిన మాట అది అంటే వాళ్ళు నిజంగా బాధపడే మాట అన్నారా లేకపోతే నిజంగా జనాల దృష్టిలో వాళ్ళు అట్లా ఉన్నారంటారా ఏంటంటారు అసలు ఎలా అన్నా కూడా అదొక సింపల్ చేసి అన్నట్టు వాళ్ళు కూడా పాపం బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు కదా మనల్ని వాళ్ళకి వేద్దాం అని కోణంలో చాలా మందికి ఆ డైలాగ్ ఆవిడ మనసులో ఇచ్చే వచ్చి ఉండొచ్చు బట్ అది ఖచ్చితంగా వర్కౌట్ అయింది చాలా మంది ఓట్లేసారు వాళ్ళకి అండ్ వాట్ అబౌట్ పృథ్వీ పృథ్వీ మీరు ఇందాక చెప్పారు టాప్ ఫైవ్ లో లేరు మీ దాంట్లో మరి పృథ్వీ బాగా ఆడట్లేదా అరగొంటా అని చెప్పేసి మీరు మొహమాట పడితే వీడేమో అమ్మాయిలకి ట్రాప్ చేస్తున్నాడు మంచిగా మాట్లాడి వాళ్ళు ఏమైనా హర్ట్ అవుతారని చెప్పి మాట్లాడతారు గేట్గా ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పేస్తే అయ్యో పాపం విష్ణు ప్రియా పడుతుంటే వీడు ఎట్లా చెప్తారు చూడండి అని చెప్పి వీడిని అంటారు ఏది చేసినా ఒక నేమ్ అనేది పడేస్తుంది సో ఇక్కడ మనకి ఏం చేయాలి కరవంటే కప్పకోపం అంటే పాపకోపం ఆ టైప్లో ఉంటుంది అనమాట సో వీడేమో కరగంటికి నో అని చెప్పేస్తే వీడు అరగంట అయిపోతాడు వీడేమో ఓన్లీ బాధపడుతుంది అమ్మాయి అని చెప్పి సర్దుకుపోతుంటే వీడేమో కదా లేదు నిజంగా సోనియా వచ్చి వెళ్ళిన తర్వాత హౌస్ లో ఎంత హీట్ పుట్టిందంటే అసలు ఆ కన్వర్సేషన్ చూస్తున్నా మాకు కూడా అయ్య బాబు ఏంట్రా బాబు ఇది అసలు సోనియా వచ్చి ఇట్లా చెప్పడం ఏంటి అన్నికి లక్ష్మి వాళ్ళు వాదించుకుంటుంటే అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది అసలు మేము ఎప్పుడు మిస్ అయ్యామని చెప్పి అంటే వన్ అవర్ ఏదైతే షో చూస్తారో వాళ్ళకి ఇది కొంచెం ఆలోచించాల్సిన ఇది వచ్చింది ఎక్కడ అసలు ఏం జరిగింది కొన్ని కొన్ని కదా అది కూడా నీకి ఇట్లా బిహేవ్ హీరో చేయలే ఆ లవ్ స్టోరీ చెప్పిన తర్వాత ఆహా నీకు అసలు అట్లాంటి కాదు అన్నట్టే అనిపించింది కానీ ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత గౌతమ్ వచ్చి నువ్వు షుగర్ కొంచెం స్వీట్ గా మాట్లాడుతున్నావు నాతో అని చెప్పేసరికి ఇదంతా కొంచెం ఏమైనా నెగిటివ్ నెగిటివ్ పడే అవకాశం ఉందంటారా మరి ఎవరికి నిఖిల్కి నాకు తెలిసి నెగటివ్ అయ్యేదే గ్రూప్ గేమ్లు ఆడుతున్నారు ఇవన్నీ కూడా నిఖిల్ నేను చెప్పాలంటే నిఖిల్ని కూడా కలిపే అన్నాను ప్రేరణ యశ్వి అండ్ నిఖిల్ని కూడా కలిపే అన్నాను కొన్ని కొన్ని చోట్ల బట్ అక్కడ వచ్చేటప్పుడు కూడా చెప్పాను నువ్వు ఎక్కువగా ఈ గ్రూప్ గేమ్లోకి వెళ్ళావంటే నీ గేమ్ కూడా నాశనం అయిపోద్దు చూసుకో అని చెప్పి వెళ్తూ వెళ్తూ వార్నింగ్ కూడా ఇచ్చాను నిఖిల్ నిఖిల్కి అది ఉంది అమ్మో ఇప్పుడు నన్ను గ్రూప్లో అనుకుంటున్నారా అనుకుంటున్నారా అనుకునే టైంలో మా సీత అండ్ సోనియా ఇద్దరు వెళ్ళేసి కస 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 మన పొడిచేసి అమ్మయా వీడికి నా వాళ్ళంటూ ఎవరు లేరు ఇంక్లూడింగ్ యష్వి అందరూ కూడా వీరోధులే అయిపోయారు ఇప్పుడు వీడు ఒంటిగాడైపోయాడు ఇప్పుడు వీడు రండ్రా చూసుకుందాం మీరందరూ విత్ వెపన్స్ నేను వితౌట్ వెపన్ అనే టైప్లో అయిపోయింది సింపుల్ అయితే గ్యారంటీగా వస్తుంది డౌటే లేదు అండ్ నిఖిల్ గౌతమ్ ఇద్దరు కూడా మంచి రేస్లో ఉన్నారు ఇద్దరు కూడా మంచి చక్కగా ఆడుతున్నారు సీ అదే అంటారు ఇంకొకటి కూడా టెంపర్మెంట్ నిఖిల్ని ఎప్పుడైతే ప్రేరణ ఆ బూత్ మాట అనేసిందో ఆ టాస్క్ లాగే లాగేటప్పుడు పానిపట్టు యుద్ధంలో ఇట్లా పట్టుకొని లాగినప్పుడు ఏదో గట్టిగా బూత్ మాట అన్నప్పుడు ఎవరిని మనల్ని అమ్మని తిట్టినా లేకపోతే మళ్ళీ అట్లా తిప్పితే అంటే తను ఏంది తిట్టిందో అది మామూలు చిన్నవాడే ఉండొచ్చు బట్ బుద్ధులు తిరితే ఎవరికైనా సర్రమ్ ఉంటుంది బ్లడ్ ఆ టెంపర్మెంట్ కూడా ఇట్స్ గుడ్ థింగ్ టు వాచ్ నా నేను చూసేటప్పుడు నిన్న ఎవడన్నా అంటే ఊరుకుంటానా పట్టు పట్టు పట్ట పట్టమని అని చెప్పి ఆ కోపం ఆ దీని మీద చూపించాడు వాటర్ టైం ఎంత పొత్త కొట్టేశాడు బికాస్ ట్రీట్ టు వాచ్ ఒక మనిషి ఎమోషన్ ఒక ట్రిగ్గర్ అయితే ఎలా ఉంటుంది అనేది నాకు హీరోలోనే అనిపించాడు అక్కడ కూడా అండ్ వాళ్ళిద్దరిని పట్టుకొని లాగినప్పుడు కూడా చాలా అంటే నేను కంట్రోల్గానే లాగాడు అనిపించింది వాళ్ళిద్దరు కావాలని వీడు వదిలేయాలని చెప్పి చాలా పెద్దది చేసి ఏదో రకంగా గేమ్ గెలవాలనుకున్నారు అది కూడా సోనియా పాయింట్అవుట్ చేసింది అది కూడా మాట్లాడడం జరిగింది అండ్ ఓవర్ తన లవ్ స్టోరీ విన్నాక మీకు ఏమనిపించింది నిఖిల్ది అయ్య వాళ్ళ పర్సనల్ లవ్ స్టోరీలు అవన్నీ ఏమి ఉంటాయో తెలియదు సి అమ్మ చెప్పింది ప్రచారిని నమ్మేసి ఆ వీడియో చదవాడు అనుకోవడానికి కూడా లేదు అన్నీ ఉంటాయి ఎందుకంటే తను కూడా ఒక ట్వీట్ చేసింది కదా సో సో ఆ ట్వీట్ తను చెప్పింది ఎక్కడ కూడా సింక్ అవ్వట్లేదు కదా ఇదంతా కూడా సింపతి కోసం ఇదంతా కూడా ఒక పేరు తెచ్చుకోవడం కోసం ఇది చేస్తున్నాడు రియాలిటీ అది కాదు అన్నట్టు తను మా ఎవ్వరం కూడా వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో మనం తెలుసుకోకుండా ఆ అమ్మాయి అన్నది అని కాంత మాత్రం నిజం నిఖిల్ చెప్పింది అబద్ధం అనుకోవడానికి లేదు హూ నోస్ వాళ్ళ మధ్య ఏదైనా జరుగుండొచ్చు పెట్టిన ట్వీట్ కాబట్టి నిజం మొత్తా భాష గారు బిగ్ బాస్ గురించి మాట్లాడినా కూడా హ్యాపీ మెన్స్ డే అని చెప్పడం చెప్తున్నానండి మీరు ఇట్లనే నిజంగా ఒకవేళ ఒక అమ్మాయి వల్ల అబ్బాయి బాధపడుతున్నాడు ఆ అబ్బాయి పక్కన న్యాయం ఉంది అంటే మీరు చేస్తున్న ఏదైతే తలపెట్టారు ఈ కార్యాన్ని ఆఖరికి ఈ కార్యక్రమం తిరిగి తిరిగి బిగ్ బాస్ లో కూడా ఒకరిని సేవ్ చేయడానికి అది ఏదైతే ఉందో అమ్మాయిల వల్ల బాధపడదు సో దీనికి నా తరపున కూడా సపోర్ట్ ఉంది ఎందుకంటే నాకు కూడా ఒక తమ్ముడు ఉన్నాడు కాబట్టి నేను కూడా ఒక అమ్మాయిని కాబట్టి నీకేమనిపించింది పాపం అనిపించింది అని కీళ్ళు చూస్తే అందరూ కూడా పొడి చేస్తున్నారు లేదు లేదు ఒక ఒక వర్షంలో అనిపించింది ఎందుకంటే ఎప్పుడు కూడా ఇట్లా ఉండద్దు యాజ్ ఒక అబ్బాయిగా కొంచెం గా ఉండాలి మొహమ్మటానికి మీరు చెప్పినట్టు మొహమాటానికి వెళ్ళొద్దు ఎక్కడ కూడా కరాకండిగా మాట్లాడాలి అట్ ద సేమ్ టైం పృథ్వీ ఉన్నట్టుగా కూడా ఉండదు కరాకండి అంటే దానికి ఒక విధానం ఉంటుంది అరగంట అనేది చూపెట్టకుండా కూడా మాట్లాడే విధానం ఉంటుంది సో అది వీళ్ళిద్దరి మధ్యలో అది మిస్ అయింది సో ఆ సన్న లైన్ ఏదైతే ఉందో అది ఇద్దరు ఎవరు కూడా సరిగా యూజ్ చేసుకోవట్లేదు అండ్ పాషా గారు మీకు నిజంగా మనం ఒక అబ్బాయిలు డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తే నో అంటారు పో నోని వెళ్ళిపోతుంటే రా అంటారు వస్తే పో అంటారు వెళ్ళిపోతే రా అంటారు ఏంట్రా ఇది ఏం చేయాలరా మనం అనుకునే వాళ్ళందరికీ కూడా ఇవాళ అనుభూతి కలిపి ఒక నిజం చెప్తాను సో వెళ్ళడం రావడమే కాకుండా మధ్యలో ఒకటి ఉంటుంది ఆ మధ్యలో సన్న గీతం మనం అర్థం చేసుకోవాలి అదేంటంటే వెళ్ళాలి కానీ మీద అడిపోకూడదు స్పేస్ ఇవ్వాలి వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళు మెల్లగా అప్పుడు రియాక్ట్ అవుతారు అంతే కానీ వెళ్ళి మీద పడిపోతే తోస్తారు తోసినప్పుడు అయ్యో వెళ్ళిపోతున్నాయని బాధ రమ్మంటారు కానీ అదేంటంటే టప్ కాదు ఇలా వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంటే రమ్మన్న గారు ఇలా వచ్చి ఆగి కూర్చొని మెల్లగా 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 హల్లు అంతే అది దట్ ఈస్ దర్ ఆన్సర్ అంతే ఇంకేం రైట్ సార్ అండ్ నిజంగా మీకు ఇందాక చెప్తున్నాను కదా సో మీరు ఇలాంటి వాళ్ళకి వాళ్ళ పక్కన ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడడం అనేది చాలా హ్యాపీగా ఉంది ఎన్ని రోజులు మహిళా సంఘాలు చూశాను నేను వాళ్ళ సైడ్ తప్పు ఉన్నా కూడా వాళ్ళ సైడ్ రైట్ ఉందని చాలా మంది మాట్లాడిన వాళ్ళని చూశాను సో మీలాంటి వ్యక్తి సొసైటీకి చాలా అవసరం చాలా మంది భార్య బాధితులు ఉన్నారు చాలా మంది భామ బాధితులు ఉన్నారు సో వాళ్ళ సైడ్ మీరు స్టాండ్ తీసుకొని మాట్లాడడం చాలా హ్యాపీనే హ్యాపీగా ఉంది సో మీరు ఇంకా ఎవరికి ప్రబో అంటారు ఎవరన్నా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మీరు ఇదే స్టాండ్తో ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ బిగ్ బాస్ ఎయిట్ గురించి అండ్ జరిగిన ప్రక్రియ గురించి మాకు ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు సార్